గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో
నమస్కారం సార్. అదే సార్, అదే
మార్పుకు తూర్పు పొద్దై పొడిచిన ప్రజాపోరు కంఠం.
ఏడు వందల వర్షాలు ఎక్కువ వస్తుంది. దీని మెయింటెనెన్స్ ఎట్లా? డిపిఓ లోకల్ ఉన్న వాళ్ళు డిటిడబ్ల్యూ వచ్చారా? చెప్పలేదా? చెప్పండి సార్. కాంట్రాక్టర్ ఎవరు? శ్రీనివాస్ ఆయన ఇప్పుడే ఇప్పుడే బయట
ప్రమాదమంచున ప్రజల బాగుకై
సైడ్లో పట్టుకో,
ఏంటమ్మి
ఇట్లా పట్టుకొని ఒకటి చూడు సార్.
లేదు సార్, మీ ఫౌండేషన్ బంజారా భవన్ కట్టిద్దాం. మరి డైనింగ్ హాల్ కూడా కట్టిద్దాం. ఇక డైనింగ్ హాల్ కూడా కడితే ఏమైందంటే ఇక
పెట్టుకో సార్, బ్రహ్మాండం పెట్టదు ఇవ్వాలి.
కాకపోతే కిరాయిలు ఇవ్వాలి
మినిమం సార్, మినిమం కిరాయి, మినిమం కిరాయి.
ఈ గారు జూలై లోపల అయిపోతుందంట. నేను కొంచెం ఎంటబడి చేయండి.
నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం, అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం, మార్పుకు తూర్పు పొద్దై పొడిచిన ప్రజాపోరు కంఠం.
చాలా కాస్ట్లీ అవుతుంది సార్. హైట్ లేపని చాలా కాస్ట్లీ. మీటింగ్ ఏం లేదు, మనం
మన కాన్స్టిట్యున్సీకి చెందిన గిరిజనులందరికీ ఒక భవనము సార్ ఇనిషియేట్ తీసుకొని ఎమ్మెల్యే గారు మరీ మరీ మెయిన్ రోడ్కే ఉంటే బాగుంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని మాకు ఈ రోజు ఇక్కడ ఈ గిరిజన భవన్ కట్టుకోవడానికి మాకు కేటాయించారు. కేటాయించినప్పుడు కూడా అనేక ఇబ్బందులున్న ఆర్డీఓ సార్ కావచ్చు, తహసీల్దార్ సార్ కావచ్చు, చాలా కష్టపడి మెయిన్ రోడ్కి అయితే బాగుంటుందని వాళ్ళు ఇక్కడ తక్కువ ల్యాండ్ ఉన్న మాకు కేటాయించడం జరిగింది. దానికి ధన్యవాదాలు. అదేవిధంగా మా నాయకుడు ఏదైతే మా అభిమాన నాయకుని చేతుల పైన మేము ఇక్కడ కట్టుకోవడము కాన్స్టిట్యున్సీలో అందరం కలిసి ఏక అభిప్రాయంతో మెయిన్ రోడ్ కి ఇక్కడ నవలిగొండ ల్యాండ్ మాకు ఇచ్చినందుకు ఆ, మేము ఇక్కడ కట్టుకున్నది చాలా సంతోషంగా ఉంది. Thank you sir, thank you very much sir.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్టీ వాళ్ళకు అంటే బంజారా వాళ్ళకు బంజారా భవన్ అనేది లేకుండా ప్రతి సేవాలాల్ జయంతి ఎక్కడో కిరాయికి తీసుకొని జరుపుకుంటున్నాం. అది జరుపుకున్న వల్ల మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు అప్పటి మన మాజీ మంత్రివర్యులు మరి కానీ సత్యవతి కానీ మరియు అప్పుడు మన సార్ ఎమ్మెల్సీ ఉండే అప్పటి నుంచే సార్తో వెంబడిపడి ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి మేము కోరడం జరిగింది. మన ఒక ఐదారు సార్లు మీటింగ్ చెప్పడం పెట్టడం వలన ఎట్టి పరిస్థితుల్లో మీకు బంజారా భవనం కట్టిస్తానని మాట ఇచ్చి మాట ఇచ్చి ఇవాళ అతి తొందరలోనే ఈ భవనం రూపం ఒక పెద్ద బిల్డింగ్ తయారైంది. ఈ జా ల్యాండ్ ఇచ్చినందుకు ఆర్డీఓ గారికి మరియు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మరియు ఈ నమిలిగొండ గ్రామ శివారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఘన్పూర్ తరఫున ఈ ఎస్టీల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అతి తొందరగా మళ్ళీ వచ్చే సేవాలాల్ జయంతి ఇక్కడనే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు పెద్దలు కడియం శ్రీహరి గారికి, ఆర్డీఓ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ లవణ్యక్క గారికి, అధికారులకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన సర్పంచ్ ఎంపీటీసీలకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మెయిన్ రోడ్డు దగ్గర ఉన్నది, ఎస్టీలకు కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా ఎస్టీ భవన్ లేదు, కాలువలు తీసుడు లేదు, ఏది లేదు. పది సంవత్సరాల కంచెలి కుంటుపడిన పనులన్నీ మన ఎమ్మెల్యే గారు అన్నీ చొరవ తీసుకొని కష్టపడి పనిచేస్తున్న ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బంజారా భవన్ శిలాఫలకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్టేషన్ ఘన్‌పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన మార్కెట్ వైస్ చైర్మన్ గారికి, అలాగే ఇతర పెద్దలకి, ఘన్పూర్ గ్రామ పెద్దలకు, ఇతర గ్రామాల నుండి వచ్చిన పెద్దలకు, కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై మన రేవంత్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తున్నారు. అందుకు నేను నా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారికి. అలాగే మన కడియం శ్రీహరి గారు పట్టుదలతో బడుగు బలహీన వర్గాలకి నిరంతరం కృషి చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ భవన నిర్మాణాన్ని మన గిరిజన మహిళలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
మండల కేంద్రంలో నమిలిగొండ గ్రామ శివారులో రెండు కోట్ల రూపాయలతో నిర్మించుకుంటున్న బంజారా భవన్కు పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు రోజున ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసిన శిలాఫలకాన్ని ఈరోజు మనం బంజారా భవన్ దగ్గర ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ఆర్డీఓ వెంకన్న గారు, మన గణపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరి లావణ్య శిరీష్ రెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు సోదరులు నూకల ఐలయ్య గారు, వేదిక పైన ఉన్న మన తహసీల్దార్ గారు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన ఈఈ గారు, డిఈ గారు, అదే మన జేఈ గారు, మిత్రులందరికీ, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన నియోజకవర్గంలో అనేక తండాలున్నాయి. గిరిజన జనాభా కూడా చాలా ఎక్కువగా ఉంది. చాలా తండాలకు సరైన రహదారులు లేక, అదేవిధంగా చాలా గ్రామాలలో కనీస వసతులు లేని పరిస్థితుల్లో మన నియోజకవర్గంలో గిరిజనులు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గమనించిన సందర్భంగా గతంలో నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గంలోని దాదాపు అన్ని తండాలకు కూడా పక్కా రోడ్డు నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో దాదాపు ముప్పై మూడు రోడ్లకు మంజూరు ఇవ్వడం జరిగింది. ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నిడివి గల రోడ్డు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోనే చేపట్టడం జరిగింది. ఈ డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో రఘునాథపల్లి మండలం, మన చిల్పూర్ మండలం, వేలేరు మండలం, అదేవిధంగా మన గన్పూర్ మండలంలో ఉన్న తండాలకు పక్కా రోడ్ల నిర్మాణం జరుగుతున్నది. చాలా వరకు బీటీ రోడ్లు అయిపోయినాయి. మరికొన్ని ఇప్పుడు ఈ వేసవిలో బీటీ రోడ్లు కాబోతున్నాయి. మొత్తంగా మనము ముప్పై ఎనిమిది కిలోమీటర్ల బీటీ రోడ్లకు డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇరవై పైన తండాలకు పక్కా రోడ్డు సౌకర్యము ఈ నిధులతో కల్పించడం జరుగుతున్నది. అదేవిధంగా నియోజకవర్గ కేంద్రంలో ఒక బంజారా భవన్ ఉండాలి. మన నియోజకవర్గంలో దాదాపు పదిహేను వేల లంబాడీ ఓటర్లు ఉన్నారు. అంటే దాదాపు ఇరవై ఐదు వేల వరకు జనాభా ఉన్నది. ఓటర్లు మాత్రం దాదాపు పదిహేను వేల వరకు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఒక బంజారా భవన్ కల్పించాలి, నిర్మించాలని ఆలోచించి అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న శ్రీమతి సత్యవతి రాథోడ్ గారిని కలిసి వారికి రిప్రజెంట్ చేస్తే వారు తక్షణమే మన నియోజకవర్గ కేంద్రంలో రెండు కోట్ల రూపాయలు బంజారా భవన్ నిర్మాణానికి మంజూరు ఇవ్వడం జరిగింది. రోడ్లు కూడా వారే మంజూరు ఇచ్చారు, అదేవిధంగా బంజారా భవన్ కూడా వారే మంజూరు ఇచ్చారు. అవి కాకుండా మన నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు ఏవైతే తండాలు ఉన్నాయో వాటిని మనం గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసుకున్నాం. అందులో ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఎనిమిది అంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీ పరిధిలో రెండు లేదా మూడు తండాలను కలిపి మనము ఎనిమిది కొత్త గ్రామ పంచాయతీలను, గిరిజన తండాలను కలిపి ఎనిమిది కొత్త గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఎనిమిది కొత్త గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం కొరకు ఒక్కొక్క దానికి ఇరవై లక్షల రూపాయల చొప్పున కోటి అరవై లక్షల రూపాయలు మంజూరు వచ్చింది. అదేవిధంగా మన దగ్గర అసంపూర్తిగా ఒక ఎస్టీ బాయ్స్ హాస్టల్ ఉన్నది. ఆ ఎస్టీ బాయ్స్ హాస్టల్ కూడా అసంపూర్తిగా ఉంది అని చెప్పి నాకు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను వెంటనే ఒక లెటర్ పెడితే దానికి ఒక అరవై మూడు లక్షల రూపాయలు మంజూరు అయింది. ఆ ఎస్టీ హాస్టల్ బిల్డింగ్ కూడా ఇప్పుడు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అది శివునిపల్లిలో ఉన్నది. ఆ హాస్టల్ బిల్డింగ్ కూడా పూర్తి అయింది. దాన్ని కూడా మనము యాక్చువల్గా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుందాం అనుకున్నాం, కాకపోతే మరొక రోజు పెట్టుకుందాం అనే ఉద్దేశంతో దాన్ని ఈ రోజు పెట్టుకోలేదు. ఆ రకంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో మొత్తంగా గిరిజన తండాల అభివృద్ధి కొరకు, గ్రామ పంచాయతీల బిల్డింగ్ల కొరకు, బంజారా భవన్ కొరకు, రోడ్ల నిర్మాణం కొరకు దాదాపు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ వేసవిలో నేను మొన్న ఈ మధ్యనే మన ఈ గారితోని, డిఈ గారితోని, ఆ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ వేసవిలోనే చాలా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి మంజూరైన చాలా రోడ్లు కూడా బీటీ రోడ్లుగా మారబోతున్నాయి. నియోజకవర్గంలో ఉన్న తండావాసులందరికీ కూడా ఒక మంచి రవాణా సౌకర్యాన్ని కల్పించబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానంగా తండాల అభివృద్ధిని తండాల అభివృద్ధి చేయాలని, తండాలలో అన్ని సౌకర్యాలను ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకువస్తూ, నేను మా ఇంజనీరింగ్ విభాగానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏవైతే రోడ్లు దాదాపుగా వైడనింగ్ అయ్యి కంకర పరిచి బీటీకి సిద్ధంగా ఉన్నాయో అవన్నీ కూడా ఈ వేసవిలో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ నెలలోనే బీటీ పూర్తి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఇక్కడ ప్రధానంగా ఏదైతే బంజారా భవన్ కట్టుకుంటున్నామో ఈ బంజారా భవన్కు ఒకటేమో కాంపౌండ్ వాల్ కావాలి, తర్వాత లెవెలింగ్ కూడా చేయాలి. చాలా హైట్ అయిపోయింది, లెవెలింగ్ కూడా బాగా ఖర్చు అవుతుంది. దాంతో పాటుగా ఒక డైనింగ్ హాల్ కూడా కావాలి. ఈ రెండింటికి మీరు ఎస్టిమేట్ చేసి ప్రతిపాదన నాకు ఇచ్చినట్లయితే వచ్చే వచ్చే మన సేవలాల్ జయంతిని బ్రహ్మాండంగా ఈ కొత్త బంజారా భవన్లో మనం నిర్వహించుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.